Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం Online Voice Coach Jobs. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో నుంచే స్టూడెంట్స్, అస్పైరింగ్ సింగర్స్ లేదా పబ్లిక్ స్పీకర్స్కు voice modulation, singing techniques, pronunciation, pitch control, public speaking skills, confidence building వంటి క్లాసెస్ ఆన్లైన్లో కండక్ట్ చేస్తారు. పని విధానం: జూమ్, గూగుల్ మీట్, స్కైప్ వంటి ప్లాట్ఫామ్స్ ద్వారా స్టూడెంట్స్కు 30-60 మినిట్స్ సెషన్స్ కండక్ట్ చేయవచ్చు. మీరు మీ కన్వీనియన్స్ ప్రకారం స్లాట్స్ ఫిక్స్ చేసుకోవచ్చు. రోజు 2-5 గంటలు డెడికేట్ చేయడం సరిపోతుంది. క్లాసెస్ స్కెడ్యూలింగ్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మరియు స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్, ప్రోగ్రెస్ మానిటర్ చేయడం కూడా అవసరం. Salary students count, classes performance ఆధారంగా 10,000 రూపాయలు, 30,000 రూపాయలు మంత్లీ పొటెన్షియల్ ఉంటుంది. బిగినర్స్ కోసం basic online teaching guidance provide చేస్తారు. మీరు ఎక్స్పీరియన్స్తో మంత్లీ ఇన్కమ్ ఎక్కువగా పొందవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 749. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.